శతాధిపతి ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనినప్పుడు తన వాక్కు ద్వారా బాధను పోగొట్టి స్వస్థతనిచ్చారు. కనాను స్త్రీ వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఆ గడియలోనే బాధను పోగొట్టి ఆమె కుమార్తెకు స్వస్థతనిచ్చారు. దుర్మార్గుల కామ యుకారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును దేవుడు తప్పించాడు. యోసేపును బాధ కలిగిన దేశంలోనే దేవుడు అభివృద్ధి పరిచాడు. ఇశ్రాయేలీయులు దేవునికి మొరపెట్టినప్పుడు బాధలన్నిట్లో నుండి ఆయన విమోచించెను. ప్రియమైన వారులారా, ఆయన వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. నీ బాధల్లో అదే నీకు నెమ్మది కలిగిస్తుంది. నీ యావత్ బాధలో ఆయన బాధ నొందారు. ఎందుకంటే నీవు నేను తన అడుగుజాడల యందు నడుచుకోవాలని. గనుక ప్రార్థన చేయి, ఓర్పుగా ఉండు, వాక్యాన్ని చదువు, నీతిగా బ్రతుకు. నీ బాధ నివారణై నీకు నెమ్మది ఈ రోజు నుండే నిలిచి ఉంటుంది.